ఇక రెండో ఇన్నింగ్స్లో ఒక బ్యాటర్ లేకుండానే ఆడవలసి ఉంది. మరోవైపు ఏమో బలమైన ఇంగ్లాండ్ టీం. ఇక ఇద్దరు యువ ఆటగాళ్ళు అనుకున్నట్లుగానే ఒకరు సెంచరీ, మరొకరు హాఫ్ సెంచరీ సాధించి టీమిండియా పై చేయి సాధించడంలో వీరు కీలక పాత్ర పోషించారు. వారు ఎవరో కాదు, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్. యశస్వి జైస్వాల్ అయితే ప్రస్తుతం ఇంగ్లాండ్తో ఆడుతున్న బజ్బాల్ క్రికెట్కు నేను కూడా సిద్ధమన్నట్లుగా బ్యాటింగ్ చేశాడు. వన్డే ఫార్మాట్లో లాగా బ్యాటింగ్ చేసి అద్భుతమైన సెంచరీ సాధించాడు. యశస్వి 131 బంతుల్లో 9 ఫోర్లు, 5 సిక్సర్లతో 104 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. కాకపోతే యశస్వి జైస్వాల్ తన వెన్నునొప్పితో మ్యాచ్ మధ్యలోంచి రిటైర్డ్ హర్ట్గా వెనుదిరిగాడు. ఇక మూడో రోజు ఆట ముగిసే సమయానికి 196 పరుగులకు 2 వికెట్లు కోల్పోయింది టీమిండియా. ఇక దీంతో 232 పరుగులతో ఆధిక్యంలో నిలిచింది. ఇక ప్రస్తుతం క్రీజులో శుభ్మన్ గిల్ 65 పరుగులు, కుల్దీప్ యాదవ్ 3 పరుగులతో ఉన్నారు. ఇకపోతే రెండో టెస్టులో డబుల్ సెంచరీ చేసిన యశస్వి జైస్వాల్ ఇప్పుడు రాజ్కోట్ వేదికగా మూడో టెస్టులో వన్డే తరహాలో ఇంగ్లాండ్ బౌలర్ని భయపెట్టాడు. మార్క్ వుడ్ వేసిన ఒక ఓవర్లో అయితే 20 పరుగులు సాధించాడు. ఇక యశస్వి సెంచరీపై వీరేంద్ర సెహ్వాగ్ తనదైన ప్రశంసల వర్షం కురిపించాడు. సిక్స్లు, ఫోర్లు బాగానే కొట్టావు, ఏ బౌలర్ని ఎలా ఆడాలో చాలా బాగా ఆడావని యశస్విని పొగిడాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.